వీలుగాని విషయం. ఒక మామూలు నగరమే అయోధ్య అయితే యుద్ధం చేసి గెలవచ్చు, మహాశక్తివంతమైన సైన్యం వస్తే గెలవచ్చు, దానికేం లేదు. హిందూ రాజులు గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఓడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే అక్కడ అసలు ఎంత యుద్ధం చేసినా నువ్వు గెలవలేనిది అయోధ్య అంటే దానికి నిర్వచనం చెప్పాడు. ఈ శరీరమే అయోధ్య, ఇది అష్టాచక్ర అన్నాడు. నవద్వార, తొమ్మిది ద్వారాలు ఉన్నాయన్నాడు. అష్టాచక్ర అంటే ఒక చక్రం ఐదు కర్మేంద్రియాలు, ఒక చక్రం ఐదు జ్ఞానేంద్రియాలు, కన్ను ముక్కు మొదలైన కర్మేంద్రియాలు అంటే చేతులు కళ్ళు మొదలైన. ఇంకో చక్రం ఈ పంచప్రాణాలు, ప్రాణాపాన వ్యానోదన. ఇంకో చక్రం పంచభూతాలు అంటే భూమి నేల నీరు నింగి ఇలాగ. ఈ కాకుండా అంతఃకరణ చతుష్టయం అంటారు. మనస్సు బుద్ధి అహంకారం చిత్తం, మనస్సు బుద్ధి చిత్తం అహంకారం, అది ఐదో చక్రం. ఆరోది కామం అంటే కోరిక, కోరిక. తర్వాత కర్మ, జ్ఞానం. అంటే ఇవన్నీ పనిచేసేటప్పుడు మనస్సులో ఉండే కలిగే కోరిక ప్రధానం. ఆ కోరిక ఎందుకు ప్రవర్తిస్తుందో తెలుసుకుని, దానికి చేయవలసిన పని ఏమిటో తెలుసుకుని, ఆ జ్ఞానం, ఆ కోరికకి సంబంధించిన సంపూర్ణమైన జ్ఞానం పొందినవాడు ఎప్పుడు ఇంకోసారి కోరడు. సూక్ష్మ దర్శనం అంటారు దీన్ని. ఈ అష్టాచక్ర పరిస్థితి సూక్ష్మ దర్శనం. సూక్ష్మ దర్శనం అంటే మనకి లోకంలో ప్రయోజనం ఏమిటంటే, మీరు ఏ విషయాన్నైనా ఒక మంచి రుచికరమైన కాఫీ మీరు తాగినప్పుడు కాఫీ మీదే దృష్టి పెట్టి తాగండి, ఇంకేం మాట్లాడద్దు, ఫోన్ మాట్లాడద్దు, ఫోన్ చూడొద్దు, ఎవరితోనో మాట్లాడద్దు, కాఫీ మీదే దృష్టి పెట్టి తాగండి. సూక్ష్మ దర్శనం అంటారు దాన్ని. అప్పుడు ఏమనిపిస్తుందంటే పదిసార్లు తాగి ఇంక తాగద్దు అనిపిస్తుంది, అవసరం లేదు, తెలిసిపోయింది కదా, దాని తత్వం తెలియకే పదిసార్లు తాగుతాం. తాగపోతే ఉండలేను, ఇదంతా ఎందువల్ల వస్తుందంటే తత్వం తెలియక. తత్వం తెలిస్తే అదేం ఉండదు, అప్పటికప్పుడు దాన్ని ఆనందిస్తాం, వదిలేస్తాం. దుఃఖాన్ని కూడా అదే సూక్ష్మ దర్శనం చేయగలిగితే ఎన్ని దుఃఖాలు వచ్చినా తట్టుకుంటాం. సుఖాన్ని సూక్ష్మంగా దర్శించగలిగితే మళ్ళీ కోరం. దుఃఖాన్ని సూక్ష్మంగా దర్శించగలిగితే ఎన్ని దుఃఖాలు వచ్చినా తట్టుకుంటాం. సూక్ష్మ దర్శనమే ముఖ్యం ఎప్పుడు. ఆ సూక్ష్మ దర్శనమే ఈ కామం, కర్మ, జ్ఞానం. ఆ జ్ఞానమే సూక్ష్మ దర్శనం. అష్టాచక్రం. నవద్వార అంటే మనకు తెలుసున్నదే, ముక్కు రంధ్రాలు రెండు, కళ్ళు రంధ్రాలు రెండు, చెవి రంధ్రాలు రెండు, ఇలా శరీరంలో ఉన్న ద్వారాలు. తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. వీటిని గమనించండి మీరు. ఇవి మూసి ఉన్నది ఎప్పుడు అసలు? ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, అన్నీ తెరిచే ఉన్నాయి కదా, దేనికి బెరడా పెట్టలేదు, పెడితే కుదరదు. పోనీ పడుకున్నప్పుడు ఏదైనా కళ్ళు మూసినా చెవులకేం మీరు మూయలేదు, వినపడితే వినపడితే కూడా కొన్ని శబ్దాలు పెద్దగా ఉంటాయి. ఆ తొమ్మిది ద్వారాలు తెరిచే ఉన్నాయి, ఇంచుమించు ఎప్పుడూ తెరిచే ఉన్నాయి. అయినా ప్రాణం అనే చిలక ఇందులోంచి పోవడం లేదు. దాని పోవలసిన కాలం వచ్చాక ఇవి మూసినా తెరిచినా అది ఆగడం లేదు. అంచేత నవద్వార. ఇది మామూలు యుద్ధంతో తివలేదు కాదు, జ్ఞానపరమైన యుద్ధంతో మాత్రమే తివలేదు. అందుకే వేదంలో అష్టాచక్ర నవద్వార దేవానాం పూహు అయోధ్య, పూహు పురవు పురహ అని, పూహు అంటే పురం, దేవతలు నివసించే పురం అయోధ్య అంటే దివ్యశక్తులన్నీ నీలోనే ఉన్నాయ్యా. నీ చేతులు పనిచేస్తున్నాయంటే ఇంద్రశక్తి అంటారు, పాదాలు పనిచేస్తున్నాయంటే విష్ణు శక్తి అంటారు. సెన్నో విష్ణురుక్రమః, ఉరుక్రమః అంటే ముందుకు సాగడం, అది విష్ణువు పేరు.
అందుకే అలా ఉన్నాయి. ఈ ఇవన్నీ దేవతలందరూ నీలోనే ఉన్నారు. దేవానాంపూర్ అయోధ్య అని దానికి తర్వాత ఏం చెప్తున్నారు? ఎలా కలుపుకోవాలి మరి లోపల ఉన్న ఆత్మని? తస్యాగుం హిరణ్మయ కోశ, లోపలికి నేనెవరు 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 నువ్వు దృష్టి పెట్టి చూస్తే ఒక బంగారపు కోశం, ఓ సంచి లాంటిది ఒకటి కనబడుతుంది, గర్భకోశంలాగా. తస్యాగుం హిరణ్మయ కోశ అమృతేనావృత తస్యాగుం హిరణ్మయ కోశ స్వర్గో లోక జ్యోతిషావృత. అదే స్వర్గలోకం, జ్యోతిష ఆవృత, అది ఆత్మపరమైన తేజస్సుతో ఆవరించబడి ఉంది. దాన్ని తెలుసుకోవడం ఎంత గొప్ప విషయంగా వేదంలో చెబుతున్నాడు అంటే, యోవయితాం బ్రహ్మణో వేద, ఎవరైతే దాన్ని, అది పరమాత్మ యొక్క పురము, అయోధ్యపురం మనకి భారతదేశంలో కేవలం ఒక రామచంద్రుని యొక్క జన్మభూమి మనకి ఈవేళ ప్రధానమైన పట్టణం ఉత్తరప్రదేశ్లో. అంతకంటే లోతైన అర్థం ఏంటంటే అది దేవతల పురము, అంతేకాదు దాన్ని అసలు బ్రహ్మ యొక్క పురం అంటే పరమాత్మ యొక్క నివసించి పరమాత్మ నివసించే స్థానం అని తెలుసుకుంటే అమృతేన ఆవృతాంపురీం, ఆ పురం అమృతంతో ఆవరించబడి ఉంది అంటే అమృత శక్తిని పొందాలి అంటే ఆ పురం యొక్క లోతుల్లోకే నువ్వు తెలుసుకోవాలంటే అయోధ్యలో ఇప్పుడు జరిగేది గమనించండి. కార్యక్రమానికి ఏం పేరు పెట్టారండి పెద్దలు? విగ్రహ ప్రతిష్ఠ అనలేదు. మీరు గమనించండి ఎంత ఆలోచించి పెట్టారో ఆ పెద్దలకి నమస్కారం. దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు ఎప్పుడూ అది అనరు, ఇప్పుడు అంటున్నారు ప్రాణప్రతిష్ఠ అన్నారు. నాకు ఆహ్వానం వచ్చాక నాలుగు రోజులకి అక్కడ కార్యదర్శి ఎవరో ఒక ఆవిడ ఫోన్ చేసి ప్రాణప్రతిష్ఠ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నామంటే పులకింత వచ్చింది నాకు ఒకసారి, ఇది ఇదేం ఆఫీసురా అని.